నానా అందరికీ నమస్కారం తెలియజేయండి అమ్మా.
నాన్న, అందరికీ నమస్కారం.
నా తరపున కూడా మీ అందరికీ నమస్కారాలండి. ఎందుకు ఈ ప్రత్యేక నమస్కారాలంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే 1000 వీడియోలు మేము విజయవంతంగా అప్లోడ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మీరు కూడా మీ మంచి మనసుతో మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నారు కాబట్టి మరొక భక్తి పాటతో మేము ముందుకు వస్తున్నాము. నానా సర్వమంగళ నామ సీత 2 లైన్లు ముగ్గురం పాడదాం నాన్న.
నాన్న, అలాగే నాన్న.
సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వమంగళ నామ సీత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ, సర్వ వినుత శాంతిదాత రామ రామ.
మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు.
నా తరపున కూడా అండి నమస్కారం.